మామ స్పీడ్ వెళ్ళమాకు మామ, స్లోగా వెళ్ళు మామ, అమ్మాయిలు కనిపిస్తారు. దిగు దిగు అమ్మాయి, stop stop the car, stop the car.
Car నీదా నాదా?
లవ్ అండ్ ఫస్ట్ అంటే ఇదేనేమో మామ. అసలు అమ్మాయి అసలు ఏం జిల్లా ఉంది మామ. నేను లవ్ చేస్తాను మామ, ప్రపోజ్ చేస్తాను మామ. I love you, accept my love. Accept చేస్తే కారులో తీసుకెళ్తా. పాపకి మాటలు రావా ఏంది? గుద్దుతుంది పాప. కారు తీయమనేమో, కారు తీద్దాంలే. తీసారా పాప, ఎక్కు పాప కారు.
ప్రపోజ్ చేసేది అట్లా కాదురా, నన్ను చూసి నేర్చుకో.
కారు ఎక్కు, దా దా కారు. రే డబ్బులు ఇస్తుండే, రే రే దొంగ నా కొడుకు, రే మామ రే నన్ను దిగమంటుంది రా, నువ్వు డబ్బులు ఇసరం కానీ. రే మామ
చూసావా పిల్ల ఎట్లా ఫ్లాట్ అయి.
ప్యూర్ లవ్కి లేదురా. సర్లే మామ, అంతే వెళ్తే ఇంకా నా మీద ఒట్టేరా, దాంతో వెళ్తే నా మీద ఒట్టేరా నువ్వు, దాంతో వెళ్తే రే కారు ఎక్కువా దొంగ నా కొడక.
బాయ్ రా మామ, సాయంత్రం కలుద్దాం.
రే సాయంత్రం దీనికరా కలుస్తానన్నది, ఇంతసేపు చేయడానికా నా కొడక? చావు చావు నా కొడక చావు. నీకోసం నా ప్రాణమిత్రుని కూడా చంపేశా నీకోసం కేవలం. లవ్ చేయి నన్ను ఇప్పుడైనా ప్లీజ్, I love you. ఎందుకు నవ్వుతున్నావు, ఎందుకు నవ్వుతున్నావు చెప్పు చెప్పు. ఇదేం సడన్ సిస్టరా మామా?
మామ నేనే మామ, ఊరికనే ప్రాంక్ చేసిన మామ, క్యారెక్టర్లో నేనే మామ. నువ్వు ఎట్లా ఫీల్ అవుతావో చూద్దామని అమ్మాయిని తీసుకెళ్తే. సారీ మామ, సారీ మామ, లవ్ you మామ. అమ్మాయి డ్రెస్ వేస్తే చాలా రా, ఈ అమ్మాయి కాదో చూసుకోరు పిచ్చనాయాలా.